హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వచ్చేసి నా మా పెళ్లి పుస్తకం మీతో షేర్ చేయాలని మీ ముందుకైతే వచ్చాను. ఇవాళ వచ్చేసి మా పెళ్లి ఎన్ని ఇయర్స్ అవుతుంది, ఇప్పుడైతే ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది అనమాట రన్నింగ్. మా పెళ్లి ఎక్కడైంది ఏంటి అనేది వీడియోలో నేను క్లియర్ చెప్తాను. అంటే మాకు మా పెళ్ళి అయినప్పుడు అంత డెక్ అంటే అంత మేకప్ కానీ అవన్నీ ఏం లేవు, లవ్ మ్యారేజ్ కదా, సింపుల్ గానే అయిపోయింది. కానీ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట గుర్తుగా. అది మా అన్నయ్య గుర్తుగా అయితే ఆ ఫొటోస్ అయితే తీసిండు. అవి ఫొటోస్ ఎన్ని ఉన్నాయి నా దగ్గర అనేటివి నేను మీకు ఆ క్లియర్ గా చూపిస్తాను. ఒక టూ శారీస్ తోటి అయితే నా మ్యారేజ్ అయింది అనమాట. అప్పుడు వచ్చేసి అవైతే ఏంటో నేను చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో కానీ నచ్చినట్లయితే ఎవరికైనా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? దాని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూడండి, ఇదైతే నా marriage album అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మా వారు నేను ఈ శారీలో అయితే వచ్చినాం అనమాట మేము. అంటే ఇది టీటీడీ కళ్యాణ మండపంలో మా మ్యారేజ్ అయితే మేము ఫస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే టీటీడీ కళ్యాణ మండపంలో పెళ్లి చేస్తారు కదా దేవుని సమక్షంలో. అప్పుడైతే ఈ శారీ తోటి నేను మా హస్బెండ్ ఇద్దరము పరిగి అయితే వచ్చినాము. వచ్చిన తర్వాత మాకు ఇక్కడ వచ్చేసి ఈ శారీ మా హస్బెండ్ కి ఈ పంచ అయితే ఇచ్చిరనమాట. ఈ వైట్ శారీ వచ్చేసి అక్కడ దేవస్థానం వాళ్ళు అయితే ఇచ్చిరు. ఇది కట్టుకున్న తర్వాత కట్టుకున్న తర్వాత మ్యారేజ్ అయితే అయ్యింది. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ అంటే ఫొటోస్ అయితే ఈ విధంగా పెట్టింది మా పాప, అందుకని ఇట్లనే చూపిస్తున్నా. తను వచ్చేసి మా అన్నయ్య. ఇతను వచ్చేసి మేము మ్యారేజ్ అంటే మ్యారేజ్ అయ్యేటప్పుడు మార్నింగ్ అమ్మ వాళ్ళు వస్తామని చెప్పేసి లేట్ వచ్చిర్రు. అప్పటికే మ్యారేజ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. తాళి కట్టడం స్టార్ట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే రాలేరు. అందుకని చెప్పేసి ఏ నేను ఏడవడం చూసి ఈ అన్న అయితే నా దగ్గరకు వచ్చేసి ఆ ఇట్లా అడిగిండు అనమాట మా వారిని, లవ్ మ్యారేజా అని అడిగితే తనైతే చెప్తే ఇంకా వీళ్ళైతే సపోర్ట్ చేసి చాలా మంది వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ సపోర్ట్ చేసి అప్పుడైతే మాకు దగ్గరుండి వీళ్ళు అంటే అందరి దగ్గర అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గర అయితే చాలా మంది ఉన్నారు. మా దగ్గర ఎవ్వరు లేరు, మేము ఇద్దరమే ఉన్నాము. ఎవరు లేరని నేను ఏడుస్తున్నాను, ఇంకా రాలేరని మా వాళ్ళు. అప్పుడు ఈ అన్నయ్య మా దగ్గరకు వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ తో పాటు కలిసి మాకైతే మా దగ్గరుండి మ్యారేజ్ అయితే చేయించిండు. ఆ తర్వాత అమ్మ నాన్న వచ్చారు. చూడండి, ఇక్కడ అమ్మ నాన్న ఇద్దరు. ఇక్కడైతే దండలు మార్చుకుంటున్నాం. వీళ్ళ వీళ్ళ వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఆ పెళ్లి ఒక ఫోటో అయితే దిగినాము. ఇక్కడ అమ్మ నాన్న ఇద్దరు కలిసి మాకు ఒడిబియ్యం అయితే పోస్తున్నారు. తర్వాత ఇక్కడ నా అన్నయ్య.
తిను వచ్చేసి మా అక్క అనమాట, ఫస్ట్ పెద్దక్క. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక్కడైతే దేవుడికైతే అక్షంతలు వేసి దండం అయితే పెట్టుకుంటున్నాము. ఇక్కడ ఫొటోస్ ఇట్లా తీసుకురు. ఇక్కడ వచ్చేసి ఇది జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడేమో ఫొటోస్ అన్ని అటు ఇటు పెట్టింది మా పాప. నేనైతే చూసుకోకుండా ఆల్బమ్ అయితే స్టార్ట్ చేసిన. సో ఇది జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు ఇంకా ఇక్కడ ఇత అన్న ఉంది కదా, ఈ తాంబూలం అయితే మాకు ఇచ్చిరనమాట పెళ్లి కానుకగా. ఒక శారీ, పుస్తె మెట్టెలు, అలాగే ఒక చెంబు, ఒక రెండు రైస్ బ్యాగ్స్ అయితే ఇచ్చిరనమాట. అమ్మ నాన్న మా మా తరపున అంటే మా తరపున ఎవరు, మా ఆయన వాళ్ళ తరపున అయితే ఎవరు లేరు. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ, మా నాన్నమ్మ, ఇక్కడ చిన్నమ్మ, పెద్దమ్మ, మా నాన్న, తను మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వీళ్ళైతే ఓడి బియ్యం పోస్తారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మా ఊరు సర్పంచ్, అప్పుడు సర్పంచ్గా ఉండే ఇతను వచ్చేసి మా ఆయన వాళ్ళ రిలేటివ్స్, అంటే ఈ సర్పంచ్ వాళ్ళ అంటే తన తరపున వచ్చింది అనమాట. మా అన్నయ్య, మా ఇంకో అన్నయ్య, మా చిన్నమ్మ కొడుకు, మా తా మా నాన్న, అమ్మ. సో ఇక్కడ వచ్చేసి మెట్టెలు అయితే పెట్టే ప్రాసెస్ అనమాట. అదొక ఫోటో. ఫొటోస్ అన్ని. సో ఇక్కడైతే నేను అదే ఫొటోస్ అటు ఇటు పెట్టింది అనుకున్నా అన్న కదా మా చెల్లి, మా పాప. ఇక్కడైతే తాళి కట్టేటప్పుడు మా అక్క ఏదో చెప్తుంది, మా అమ్మ మా అక్క ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇక్కడ శారీ మార్చుకున్న తర్వాత ఇక్కడైతే అక్షంతలు వేస్తున్నాను. సో చూడండి, మా చిన్నమ్మ కొడుకు, మా అన్నయ్య, తను ఒకటి అన్నయ్య, అమ్మ ఇక్కడ ఉంది. ఫొటోస్ ఇక్కడైతే దండలు అయితే మార్చుకుంటున్నాము. ఇక్కడ పిన్ని అలాగే అక్క, ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టిస్తారు అనమాట. ఇక్కడ వీళ్ళు మా ఊరు సర్పంచ్ వాళ్ళు వచ్చింది కదా, వాళ్ళైతే దండలు మారు దండలు వేస్తున్నారు. ఇక్కడ అంతా మా ఫ్యామిలీ మెంబర్సే కనిపిస్తారు. ఆ రోజు ఏమైందంటే నాన్న నాకు ముందు చెప్పిండు అనమాట, మార్నింగే వస్తామని చెప్పిర్రు. కానీ అక్కడ వెహికల్ కొంచెం ప్రాబ్లం అయ్యుండి రాలేరంట. ఇక్కడ మాకు బార్చింగాలు ఇచ్చిర్రు. సేమ్ పెళ్లి కూతుర్ని ఏ విధంగా రెడీ చేస్తారు అనేటివి అన్ని వాళ్ళే ఇచ్చిర్రు. కానీ ఈ పెళ్లిలో మాత్రం ఇక్కడ నాకు బొట్లు ఉన్నాయి కదా, ఈ బొట్లు అయితే నేనే పెట్టుకున్నాను అనమాట అద్దంలో చూసుకుంటూ. కానీ ఇక్కడ చూపిస్తాను చూడండి, మా వారికి అయితే కనిపిస్తలేవు సరిగ్గా. ఇక్కడైతే మా వారికి నేనే పెళ్లి కొడుకుని చేసిన ఆ రోజు. తనకైతే మన పంచ కట్టుకొని రాలేదు, రాకుంటే వేరే అతనైతే వాళ్ళ ఫ్రెండ్స్ అన్న కదా, అంటే అక్క అక్కడికి వెళ్ళినాక వీళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు మాకు. తను ఎక్కడుండో ఇప్పుడైతే తెలియదు మాకు. చాలా మందిని మేము మిస్ అయినాము. మేము తెనాలిలో పెళ్లి చేసుకున్నప్పుడు అక్కడ అన్న వాళ్ళు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉండ్రు కదా, వాళ్ళు కూడా మిస్ అయిపోయారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా లేదు ఇప్పుడు. వీళ్ళు కూడా మాకు తెలియదు అనమాట. అప్పుడు తెలియదు, ఫోన్ నెంబర్ తీసుకోవాలని ఆలోచన ఉండే. అంటే వేరే తెనాలిలో పెళ్ళైన అన్న వాళ్ళదైతే మొబైల్ నెంబర్ ఉండే, కానీ మేము సికింద్రాబాద్ వచ్చిన తర్వాత ఏంటంటే ఆ రూమ్లో చేంజ్ అయినాక ఫోన్ పోయింది మాది. ఫోన్ పోవడం వల్ల అవి నంబర్స్ అన్నీ పోయినాయి. అందుకనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే లేదు. ఇక ఇక్కడ పెళ్ళి అయిన తర్వాత ఇక్కడ అక్షంతలు అవన్నీ వేస్తారు అనమాట. ఇక్కడ ఇట్లా ఫొటోస్ దిగి ఇది వచ్చేసి మా బాబు మా బాబు పుట్టిన తర్వాత, పెళ్ళి అయిపోయింది కదా, పుట్టిన తర్వాత ఇక్కడైతే ఫస్ట్ బర్త్డే అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసినాము. ఇక్కడంతా మా ఇల్లు అనమాట. ఫస్ట్ మా బాబు చిన్న ఉండే కదా మా బాబు. మా హస్బెండ్ మాల వేసుకున్నాడు. మాల వేసుకున్నప్పుడు అక్కడ ఫొటోస్ మా హస్బెండ్, ఈయన మా మరిది, అక్క వాళ్ళ ఇద్దరు పాపలు చూసుంటారు వీడియోలో, వీళ్ళిద్దరు అక్క వాళ్ళ పాప. ఇక్కడ వచ్చేసి నేను మిషన్ నేర్చుకున్నప్పుడు ఈ ఫోటో అయితే దిగిన. తను వచ్చేసి మా తాతయ్య. ఇక్కడ నేను సికింద్రాబాద్లో ఉన్నప్పుడు ఈ ఫొటోస్ దిగిన, హాస్పిటల్లో వర్క్ చేసేటప్పుడు ఫొటోస్ దిగిన. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు. ఇది మా పాత ఇల్లు అనమాట. చిన్న ఉన్నప్పుడు ఈ ఇల్లే మాది. ఇది వచ్చేసి మా పాప క్షేత్రం చూస్తుంటారు కదా, క్షేత్ర అలాగే విక్కీ. చిన్న ఉన్నప్పుడు పుట్టినప్పుడు ఫోటో తీయమని చెప్పారు, ఆ ఫోటో ఇది. ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అంటే ఒక చిన్నగా ఉన్నప్పుడే దింపినాం అనమాట. చాలా క్యూట్గా బాగా అనిపిస్తారు. ఈ ఫోటో నాకు చాలా నచ్చింది. ఇవేనండి నా పెళ్లి ఆల్బమ్ ఫొటోస్. కానీ చాలా స్టోరీ ఉంది మా పెళ్ళిలో అయితే. ఫస్ట్ మేము మా మ్యారేజ్ చేసుకున్న తర్వాత నాన్న వచ్చేసి మళ్ళీ మాకు ఏంటంటే పెళ్లి చేసుకున్నాక ఏదన్నా గుర్తింపు ఉండాలి కదా అని చెప్పేసి పేపర్లో యాడ్ పడితే అప్పుడు మా నాన్న వచ్చేసి టీటీడీ కళ్యాణ మండపంలో వాళ్ళు మార్చి నైన్కి మ్యారేజ్ ఉంది. టూ థౌజండ్ ఎయిట్లో అయింది మా మ్యారేజ్. అప్పుడైతే అక్కడ చేస్తారు అని చెప్తే సరే వస్తామని చెప్పేసి సికింద్రాబాద్ నుంచి మేము పరి అయితే వచ్చినాము. పరి వచ్చినాక ఆ రోజు నైట్ అక్కడే ఉన్నాము. మార్నింగ్ అయితే మా మ్యారేజ్ అయింది. అమ్మ నాన్న కొంచెం లేట్ రావడం వల్ల నేనైతే ఏడ్ చేసిన. వాళ్ళు ఇంకా రాలేరు కదా, ఏంటంటే మా దగ్గర ఎవ్వరు లేరు, అందరి దగ్గర చాలా మంది వాళ్ళ చుట్టాలు వాళ్ళందరూ ఉండ్రు, మా దగ్గర ఎవ్వరు లేరు కదా అన్నట్టు ఏడ్చిన నేను అంతే. ఇదేనండి మా పెళ్ళి ఆల్బమ్. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి, ఉంటాను మరి.